Hazrat Khwaja Gareeb Nawaz. భారతదేశంలో అతి ప్రఖ్యాతిగాంచిన దర్గాలలో ప్రముఖమైనది అజ్మీర్ దర్గా. మనం ఈ వీడియోలో అజ్మీర్ దర్గా యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. సుమారు 900 సంవత్సరాల క్రితం అజ్మీర్ నగరాన్ని పృథ్వీరాజ్ చౌహాన్ అనే ఒక హైందవ రాజు పరిపాలించేవారు. ఆ రోజుల్లో అజ్మీర్ నగరంలో ఒక ప్రఖ్యాతిగాంచిన మందిరం ఉండేది. కేవలం ఆ మందిరంలో రాజులు మరియు రాజవంశానికి చెందిన వారు మాత్రమే పూజలు చేసేవారు. ఆ మందిరానికి దగ్గరలో ఒక కోనేరు కూడా ఉండేది. ఆ కోనేరు పేరు అనాసాగర్. అక్కడి ప్రజలందరూ ఆ కోనేరును ఎంతో పవిత్రమైన కోనేరుగా భావించేవారు. ఎవరైతే ఆ కోనేరులో స్నానం చేస్తారో ఆ వ్యక్తి యొక్క పాపాలు అన్ని తీరిపోతాయని అక్కడి ప్రజల నమ్మకం. హజరత్ khwajagareebnawaz గారు అజ్మీర్ నగరానికి వచ్చే సమయానికి భారతదేశంలో ఎక్కడా కూడా ఇస్లాం మతం అనేదే లేదు. హజరత్ khwajagareebnawaz గారు తన మురీదులతో కలిసి అజ్మీర్ నగరానికి మొదటిసారిగా వస్తారు. ఆ నగరంలో ఉన్న అనాసాగర్ కోనేరుకు కొద్ది దూరంలో ఒక చాపను పరిచి తన మురీదులతో కలిసి కూర్చుని ఉన్నారు. అసర్ నమాజు సమయం అయింది. హజరత్ khwajagareebnawaz గారు హజరత్ ఖ్వాజా ఖుతుబుద్దీన్ బఖ్తియార్ కాకి గారికి అజా ఇవ్వమని చెప్తారు. ఆ సమయంలో భారతదేశంలో ముస్లింలు ఎవరూ లేరు. ఏ ఒక్కరికి కూడా ఇస్లాం మతం గురించి మరియు అజాన్ గురించి ఏమీ తెలియదు. హజరత్ khwajagareebnawaz గారు అజ్మీర్కు వచ్చాక మొదటిసారిగా హజరత్ ఖ్వాజా ఖుతుబుద్దీన్ బఖ్తియార్ కాకి గారిచే మొదటి అజా ఇవ్వబడింది. అజ్మీర్ నగరంలో హజరత్ ఖుతుబుద్దీన్ బఖ్తియార్ కాకి గారు ఇస్తున్న అజాను విని అక్కడి ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఏమిటి ఇది కొత్తగా వినిపిస్తుంది అని. ప్రజలందరూ తమ ఇళ్ల నుండి బయటకు వచ్చి అందరూ హజరత్ ఖ్వాజా బాబా గారిని మరియు ఆయన యొక్క మురీద్లను చూస్తూ ఉన్నారు. అలా అనాసాగర్ కోనేరు వద్ద ప్రజల సంఖ్య పెరిగిపోయింది. ఖ్వాజా బాబా గారు మరియు ఆయన యొక్క మురీదులు అనాసాగర్ కోనేరులో వజూ చేసుకుని నమాజ్ చదవడం ఆరంభించారు. అక్కడి ప్రజలందరూ ఎంతో ఆశ్చర్యంతో నమాజ్ చదువుతున్న బాబా గారిని మరియు ఆయన మురీదులను చూస్తూ ఇలా అనుకుంటున్నారు, మన దేవుళ్ళందరూ మందిరాలలో ఉన్నారు కదా, వీరు ఇక్కడ నిలబడి ఏ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు అని. అలా కొద్దిసేపటి తరువాత చీకటి పడింది. అప్పుడే మేతకు వెళ్లిన రాజుగారి ఒంటెలు మేతను మేసి తిరిగి వచ్చాయి. యాదృచ్ఛికంగా బాబాగారు ఎక్కడైతే కూర్చున్నారో ఆ స్థలంలోనే ప్రతిరోజు రాజు యొక్క ఒంటెలు కూర్చునేవి. రాజుగారి యొక్క ఒంటెలు కూర్చునే స్థలంలో కూర్చుని ఉన్న బాబాగారిని చూసి రాజు యొక్క భటులు ఖ్వాజా బాబా గారితో ఇలా అన్నారు, ఓ బాబాసాహెబ్, ఇది రాజుగారి యొక్క ఒంటెలు కూర్చునే స్థలం, లేవండి త్వరగా అని అన్నారు. వెంటనే బాబా గారు, ఇంత స్థలం ఉంది కదా, ఒక రోజుకు ఒంటెలు ఎక్కడైనా కూర్చోగలవు, మమ్మల్నే లేవమని ఎందుకు ఇంత గట్టిగా పట్టుపడుతున్నారు అని అన్నారు. రాజభటులు ఏమాత్రం బాబాగారి మాటలు వినలేదు. అంతేకాకుండా వారి లాఠీని అటూ ఇటూ తిప్పుతూ బాబాగారితో అమర్యాదగా ప్రవర్తిస్తూ, ఇది రాజుగారి ఒంటెలు మాత్రమే కూర్చునే స్థలం, మీరు మరి ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి అని అంటారు. అక్కడి నుండి లేస్తూ ఖ్వాజా బాబా గారు హజరత్ ఖుతుబుద్దీన్ గారితో ఇలా అంటారు, లేవండి ఖుతుబుద్దీన్, ఇది రాజుగారి ఒంటెలు కూర్చునే స్థలం అంట. నేను చెప్తున్నాను కదా, ఇక నుండి ఇక్కడ ఒంటెలు మాత్రమే కూర్చుంటాయి అని చెప్పి తన తోటి వారితో కలిసి బాబా గారు అక్కడి నుండి లేచి వెళ్లిపోతారు. మరుసటి రోజు ఒంటెలను మేతకు తీసుకువెళ్లవలసిన సమయం వచ్చింది. ఒంటెలను మేతకు తీసుకెళ్లడానికి రాజభటులు వచ్చారు. వారు ఒంటెలను లేపుతుంటే అవి ఏమాత్రం అక్కడి నుండి లేవడం లేదు. వారంతా ఒంటెలను కొట్టి కొట్టి అలసిపోయారు. అయినప్పటికీ ఆ ఒంటెలు ఏమాత్రం అసలు ఆ స్థలం నుండి కొంచెం కూడా కదలలేదు. రాజభటులకు ఏమీ అర్థం కాలేదు. ప్రతిరోజు ఒకే సైగతో లేచి నిలబడే ఒంటెలు ఈ రోజు ఎంత కొట్టినా కూడా లేవలేదు. ఏమిటి ఇది, విచిత్రంగా ఉంది అని అనుకున్నారు. చివరకు వారికి నిన్న బాబా గారు చెప్పారు కదా, ఇక నుండి ఇక్కడ ఒంటెలు మాత్రమే కూర్చుంటాయి అని ఆ మాటలు గుర్తుకు వచ్చాయి. మెల్లమెల్లగా ఒంటెలు కూర్చున్న స్థలం నుండి లేవటం లేదన్న ఈ వార్త ఊరంతా వ్యాపించింది. ఆ ప్రదేశానికి ప్రజలు జమకూడడం మొదలయ్యింది. ఆ ప్రజలలో కొందరు ఇలా అనుకున్నారు, ఫకీర్ ఒక మంత్రగాడిలా ఉన్నాడు. మరికొందరు ఫకీర్ సాక్షాత్తు ఆ దేవుడి దూతలా ఉన్నాడు అని. ఆ తరువాత ఈ విషయం రాజా పృథ్వీరాజ్ చౌహాన్ వరకు చేరింది. ఎవరో తెలియని ఒక ఫకీర్ వచ్చి రాజుగారి ఒంటెలపై మంత్రప్రయోగం చేశాడు అని. వెంటనే ఆ రాజు హజరత్ ఖ్వాజా బాబా గారికి సందేశం పంపించి ఆ సందేశంలో ఇలా అంటాడు, నీవు ఏం ఫకీర్వి, మూగజీవులైన ఒంటెలపై మంత్రప్రయోగం చేశావు. దయచేసి వెంటనే నీ మంత్రాన్ని వెనక్కి తీసుకో, లేకుంటే ఈ మూగజీవులు ఆకలితో చనిపోతాయి అని అంటాడు. ఆ రాజుకు వెంటనే జవాబుగా హజరత్ ఖ్వాజా బాబా గారు, మేము మంత్రగాళ్లము కాదు, మేము ముసల్మాన్లం. ముసల్మాన్లు ఎప్పుడు శాపనార్థాలు లేదా మంత్రప్రయోగాలు చేయరు. ఆ వంటలు ఎవరి ఆజ్ఞతో అయితే కూర్చున్నాయో అతని ఆజ్ఞతోనే లేచి నిలబడతాయి అని బాబాగారు అంటారు. ఆ తరువాత రాజభటులు ఒంటెలను లేపడానికి ఒంటెలు ఉన్న ప్రదేశానికి వెళ్తారు. రాజభటుల యొక్క మొదటి పిలుపుతోనే ఒంటెలు అన్నీ లేచి నిలబడతాయి. ఆ తరువాత అజ్మీర్ నగరంలోనే హజరత్ ఖ్వాజా బాబా గారు తన మురీద్లతో కలిసి 5 పూటల అజా ఇచ్చి నమాజు చదువుతూ ఆ సర్వోన్నతుడైన అల్లాహ్ను ధ్యానించుకుంటూ అజ్మీర్లో కాలం గడపసాగారు. బాబాగారిని చూసి ఓర్వలేని కొందరు రాజు వద్దకు వెళ్లి ఇలా అంటారు, ఊరిలోకి ఒక ఫకీర్ వచ్చాడు, 5 పూటల అజా అని ఏదో చదువుతున్నారు, నమాజు చేస్తున్నారు మరియు మన ప్రజలతో మన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంతేకాక అతి పవిత్రమైన అనాసాగర్ కోనేరులో చేతులు మరియు ముఖం కడిగి కోనేరును అపవిత్రం చేస్తున్నారు అని రాజుతో చెప్తారు. ఆ మాటలను విన్న ఆ రాజు వెంటనే బాబా గారికి మరొక సందేశం పంపుతాడు. ఓ బాబా, మీరు మా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మీరు అత్యంత పవిత్రమైన మా కోనేరును వజూ చేసుకోవడం అనే పేరుతో అపవిత్రం చేస్తున్నారు. వీటిని మేము ఏమాత్రం సహించము. ఇకపై మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మరెక్కడికైనా వెళ్ళిపోతే మీకే మంచిది అని ఆ రాజు బాబా గారితో అంటాడు. బాబా గారు దానికి సమాధానంగా ఇలా చెప్తారు, ఇంతమంది ప్రజలు అనాసాగర్ కోనేటి నీరునే కదా వినియోగించుకుంటున్నారు, మరి మేము మాత్రం నీళ్లు తీసుకోవడం వల్ల ఏమి నష్టం జరుగుతుంది? దానికి రాజు, వారందరూ మా ధర్మాన్ని పాటించే మరియు మా మతానికి చెందినవారు, నీవు ఇతర మతస్థుడివి. ఇకపై మీరు కోనేటిలోని నీటిని తీసుకొని లేక ముట్టుకొని కోనేరును అపవిత్రం చేస్తే మీకు శిక్ష తప్పదు అని ఆ రాజు బాబా గారితో అంటాడు. హజరత్ ఖ్వాజా బాబా గారు కుతుబుద్దీన్ బఖ్తియార్ కాకి గారితో ఇలా చెప్తారు, కుతుబుద్దీన్, మనం ఈసారి ఆ కోనేటి నుండి నీళ్లు తీసుకునే సమయంలో వీరందరూ కలిసి ఏదో ఒక సమస్యను సృష్టించేలా ఉన్నారు. మీరు వెళ్ళండి, వెళ్ళి ఈ చిన్న కుండలో నీళ్లను తీసుకురండి అని హజరత్ ఖ్వాజా కుతుబుద్దీన్ గారితో హజరత్ khwajagareebnawaz గారు చెప్తారు. హజరత్ ఖ్వాజా కుతుబుద్దీన్ గారు కోనేరు వద్దకు వెళ్లి కోనేరు మెట్లపై కూర్చుని ఆ కుండను నీటిలో ముంచి అది నిండగానే పైకి లాక్కుంటారు. ఆ కుండ నీటి నుండి బయటకు రాగానే మొత్తం అనాసాగర్ కోనేరు ఒక్కసారిగా ఎండిపోయింది. అక్కడి సందర్భాన్ని చూస్తే అర్థమవుతుంది, ఎంతో పెద్దదైన అనాసాగర్ కోనేటి నీరు మొత్తం ఆ చిన్నపాటి కుండలోకి వచ్చేసింది అని. అనాసాగర్ ఎండిపోయిందన్న వార్త ఊరు మొత్తం వ్యాపించింది. ప్రజలందరూ పెద్ద పెద్దగా అరవడం ప్రారంభించారు. ఇప్పటి వరకు ఆ అనాసాగర్ కోనేటిలో స్నానం చేసి మా యొక్క పాపాల నుండి విముక్తులం అయ్యేవాళ్ళం, ఇకపై మనం ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఏడవడం ప్రారంభించారు. రాజు మరియు ప్రజలందరూ కలిసి బాబాగారి వద్దకు వెళ్ళి, బాబా మమ్మల్ని క్షమించండి, మా తప్పును మన్నించండి, మేము మా పాపాల ప్రాయశ్చిత్తం కోసం ఎక్కడికి వెళ్ళేది, మాకు మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? ఇప్పటి వరకు మేము పవిత్రమైన అనాసాగర్లో స్నానం చేసి పాపాల నుండి విముక్తి పొందేవాళ్ళం. ఇప్పుడు ఆ అనాసాగర్ చెరువు మొత్తం ఎండిపోయింది. మేము మీపై చాలా అమర్యాదగా ప్రవర్తించాము. ఇకపై మీరు కూడా అనాసాగర్లోనే వజూ చేసుకోండి బాబా, దయచేసి మా అనాసాగర్ను తిరిగి ఇవ్వండి అని ప్రజలందరూ బాబా గారి దగ్గర ప్రాధేయపడతారు. ఆ తరువాత హజరత్ ఖ్వాజా బాబా గారు హజరత్ ఖ్వాజా కుతుబుద్దీన్ గారితో, అయ కుతుబుద్దీన్, వెళ్ళండి, ఆ కుండను తిరిగి ఆ కోనేటిలోనే వేసిరండి అని అంటారు. హజరత్ ఖ్వాజా కుతుబుద్దీన్ గారు ఆ నీటి కుండను అనాసాగర్ కోనేటిలో వేయగానే భూమి పొరల్లోంచి అనాసాగర్ కోనేటిలోకి నీళ్లు రావడం మొదలయ్యింది. కాసేపటికే అనాసాగర్ మొత్తం నీటితో నిండిపోయింది. ఆ నీరు ఎంతో మంది మనసులను కడిగేసింది. కొన్ని చరిత్ర పుస్తకాల్లో కూడా ఇలా పేర్కొనబడి ఉంది. ఆ రాత్రి ఏకంగా 32,000 మంది ప్రజలు లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అని కలిమా చదివి బాబా గారి ద్వారా ముసల్మాన్లు అయిపోయారు. సుబ్హానల్లా. ఈ సంఘటన తరువాత అక్కడున్న పండితులకు బాబా గారిపై విపరీతమైన కోపం పెరిగిపోయింది. అందరూ కలిసి రాజు దగ్గరకు వెళ్లి, ఇప్పటికే వేల మంది ప్రజలు ముసల్మాన్లుగా అయిపోయారు, మరి కొద్ది రోజులు ఆ బాబా గనుక ఇక్కడే ఉంటే ఇంకా ఏమేం జరుగుతాయో, వెంటనే ఏదో ఒకటి చేసి ఆ బాబాను ఇక్కడ నుండి పంపించేసే మార్గం చూడండి అని అంటారు. వెంటనే రాజు ఆ నగర ప్రథమ పండితుడైన రామ్దేవ్ను పిలిపించి బాబా గారికి మరియు రామ్దేవ్కు ఒక పోటీని ఏర్పాటు చేస్తారు. పోటీలో ఓడిపోయిన వారు ఆ నగరాన్ని విడిచిపెట్టి శాశ్వతంగా వెళ్లిపోవాలి అని షరతు. రామ్దేవ్ ఎలాగైనా బాబాను ఓడించేసి ఈ ఊరి నుండి బాబాను పంపించేయాలన్నది రాజుగారి యొక్క ప్లాన్. ఆ తరువాత రామ్దేవ్కు మరియు ఖాజా బాబా గారికి పోటీ మొదలయ్యింది. రామ్దేవ్ బాబా గారిని ఏవేవో సంబంధం లేని ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు. అలా ఆ సభలో రామ్దేవ్ ప్రశ్నలు అడుగుతూ చెలరేగిపోతున్నాడు. బాబా గారు మాత్రం ఎంతో ప్రశాంతతతో శాంతంగా కూర్చొని ఉన్నారు. ఎప్పుడైతే రామ్దేవ్ హద్దులు దాటి మాట్లాడడం ప్రారంభించాడో బాబా గారు రామ్దేవ్ వైపు చూస్తూ చిరునవ్వుతో, రామ్దేవ్, నీవు ఇక్కడ గందరగోళాన్ని సృష్టిస్తున్నావు, కానీ నేను మాత్రం నీ నుదుటపై మెరుస్తున్న ఈమాన్ యొక్క నూర్ను చూస్తున్నాను అని అంటారు. ఆ మాటలను వినగానే రామ్దేవ్కు ఏమైందో ఏమో తెలియదు, కానీ రామ్దేవ్ ఒక్కసారిగా ఏడుస్తూ బాబా గారి కాళ్లపై పడి, బాబా, నీవు ఏ ధర్మంలో అయితే ఉన్నావో, ఏ ధర్మాన్నైతే అనుసరిస్తున్నావో ఆ ధర్మంలో నన్ను కూడా చేర్చుకో అని అంటాడు. ఆ పోటీని చూడడానికి వచ్చిన వారంతా ఎంతో ఆశ్చర్యపోయారు. రామ్దేవ్ ఎవరైతే బాబాను ఓడించాలని వచ్చాడో అతనే బాబా చేతుల మీదుగా ముసల్మాన్ అయిపోయాడు. కొన్ని గ్రంథాల ప్రకారం హజరత్ khwajagareebnawaz గారు 90 లక్షల మంది చేత కలిమా చదివించి ముసల్మాన్లు చేశారు. కొన్ని శతాబ్దాలు గడిచిపోయాయి. ఇప్పటికీ అజ్మీర్ షరీఫ్లో ఖాజా బాబా గారి డంకా ఇప్పటికీ మోగుతూనే ఉంది.